అందరికీ నమస్తే, బరాబర్ ముచ్చట్లకి స్వాగతం. నేను మీ శ్రీదేవి. ముందుగా తలకాయ వార్తలు చూసి అటెనక వార్తలకు పోదాం. తెలియకుండా అరుచుకున్న రేవంత్, పొట్టు పొట్టు అరుచుకున్న హరీష్ రావు. ఆరోగ్యంగా ఉండాలంటే చెయ్యిర్రి యోగా, మానసిక ఒత్తిడి అస్సలు ఉండదిగా. ఇవాళ మా తుపాకీ రాముడు ఎవరితో పంచాయతీ పెట్టుకున్నాడో ఏమో, పారో పారి చూసేద్దాం. తుపాకీ ఓ తుపాకీ.
వచ్చే వచ్చే పై పై తుపాకీ రాముడు రాని వచ్చే మహారాజా. ఏ అల్లం సాబ్, బెల్లం సాబ్, కొత్తిమీర సాబ్, పుదీనా సాబ్, పుంటికూర సాబ్. ఇక ఇవాళ మనతో ముచ్చట పెట్టినీకి వచ్చిండు యంగ్ అండ్ డైనమిక్ లీడర్, మాజీ ముఖ్యమంత్రి మన జగనాలు సారు. మరి ఇంకెందుకు లేటు, మన మాటలతోని జగనాలు సారుకు పెడదాము సురుకు. నమస్తే సారు. అబ్బా వచ్చుడు వచ్చుడే చిక్కటి చిరునవ్వుతో వచ్చుడు మహారాజా. అనా అన్నా రెడీయా? స్టార్ట్ చేద్దామా మరి?
డైలాగ్ చెప్పు మోసరు, డైలాగ్ చెప్పు మోసరు,
ఏ డైలాగ్ సారు? ఓ ఓ అదా, రప్ప రప్ప నరుకుతా.
మళ్ళా చెప్పుమా, మళ్ళా చెప్పుమా.
అగో రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కరిని. అగో ఇదే డైలాగ్ సారు.
మహా పూర్తి డైలాగ్ చెప్పాలా? ఆ పూర్తి డైలాగ్ చెప్పది ఏంది?
గంగమ్మ తల్లి జాతరలా పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా, అస్సలు తగ్గేదేలే.
మళ్ళీ మళ్ళీ చెప్పు. కొంచెం మైక్ తీసుకొని చెప్పు, బాగా బాగా వినపడుతుంది నాకు.
సరే సారు, ఇన్నిసార్లు చెప్పించుకుంటున్నారు ఒకటే డైలాగు. చెప్తే ఇనుగా. గంగమ్మ తల్లి జాతరలా పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా ఒక్కొక్కరిని, అస్సలు తగ్గేదేలే. అగో ఇది అన్నట్టు.
నాకు తెలిసి అదే సినిమా డైలాగ్ అనుకుంటా స్వామి.
అగో బాగానే ఉంది చక్కదనము, నీకు అస్సలు తెలియనట్టే చేస్తున్నావు. పుష్ప టూ సినిమాల డైలాగ్ కాదు ఇది.
అంటే ఇప్పుడు పుష్ప సినిమా డైలాగులు పెట్టినా కూడా తప్పేనా? అసలు డెమోక్రసీలో ఉన్నామా, డెమోక్రసీలో లేమా స్వామి మనం? ఇది నాకు అర్థం కావడంలా.
ఇగో పుష్ప టూ సినిమాల డైలాగు ఆ పోస్టర్లో వేసుడు ఎందుకని ఆ అధికార పార్టీ వాళ్ళు కోడై కూస్తున్నారు మహారాజా, కోడై కూస్తున్నారు.
గడ్డ మిట్టన్నే తప్పే, గడ్డ మిట్టన్నా తప్పే.
అగో ఇప్పటిదాకానేమో నాకు పుష్ప టూ సైన్మా తెలియదు అన్నాడు, ఇప్పుడేమో గడ్డాన్ని గిట్లా గిట్లా దూగుతున్నాడు. ఏందో సారు మీరు ఎప్పటికీ అర్థం కారు కానీ కంటిన్యూ కంటిన్యూ.
రప్ప రప్ప ఏం జాతరలోది?
ఏ పో సారు, ఇంకో ఇదే లాస్ట్ సారి, నేను మళ్ళా మళ్ళీ చెప్పను ఇక. మంచిగా వినుర్రి, అర్థమైందా? గంగమ్మ తల్లి జాతరలా పొట్టేలు తల నరికినట్టు రప్ప రప్ప నరుకుతా, యవ్వా అస్సలు తగ్గేదెల్లే.
అగోగిది అన్నట్టు.
ప్రజాస్వామ్యం లేదు రాష్ట్రంలో, రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తూ ఉందని చెప్పడానికి ఇదొక నిదర్శనం.
అరే ఎప్పుడు రెడ్ బుక్ అంటారేం సారు? వాళ్ళు ఎప్పుడో ఒకసారి రెడ్ బుక్ అంటే మీ నోట్లకెళ్ళి పది పది సార్లు వస్తున్నది red book red book red book అని. ఏందో ఏమో పోరి.
నా ప్రోగ్రాంను అడ్డుకునింది మీరు, ఎందుకు అడ్డుకున్నారు?
ఇగో మహారాజా, పర్మిషన్ ఇచ్చింది ఎంతమందికి? ఎంతమందికి చెప్పు? ఎంతో కొంతమందికి ఇచ్చినట్టుంది. మీరు అంతమంది ఒకటేసారి మీ వాళ్ళు వస్తే ఎట్లా అన్నట్టు చెప్పుర్రి. ఇప్పుడు ఆడ ఏదన్నా జరగరాని జరిగితే ఎవరిని అంటారు? ప్రభుత్వాన్ని అంటారు కదా. అగో గట్లా ఇక కంట్రోల్ చేసారు పోలీసు వాళ్ళు. ఇక దానికే తప్ప అంటే ఎట్లా సారు? జర ఆలోచన చేయరు మీరు కూడా.
అదే బా నేను చెప్పేది.
అయ్యా ఏందయ్యా నువ్వు చెప్పింది? ఒకటి పుష్ప డైలాగ్ చెప్పిండు, ఇంకోటి ఆ రెడ్ బుక్ ఏదో అన్నాడు. ఇక చెప్పిన కాడికి చాలు కానీ అయ్యా ఇక ఊరయ్యా మీకు దండం పెడతా. అగో మళ్ళా నవ్వుతున్నాడు. ఓ సారు నీ నవ్వు చూస్తుంటే మాకొస్తున్నది బేజారు, ఏడికన్నా పోయేటప్పుడు జర బాగా ఆలోచించు, ఇక నువ్వు వెళ్ళు వెళ్ళు. చూసిరు కదా అనుల్లా జగనాలు సారు చెప్పిన రప్ప రప్ప జోకులు. రేపు ఇంకో పర్సనాలిటీని పట్టుకొని మళ్ళా వస్తా. తెలుసుగా నా పేరు తుపాకీ, నేను ఈయనెవ్వరికి.
రేవంత్ సారు మొట్టమొదటిసారి సీఎం అయినందుకు పాపం లెక్కలు ఏం తెలుస్తలేనట్టున్నాయి సరిగా. బాగానే మాట్లాడుతున్నాడు కానీ ప్రతిపక్షాల వాళ్ళకి ఉట్టిగానే దొరికిపోతుండు. గాలేమో రేవంత్ సార్ ఏం తప్పు చేసిండా అని లెక్కలన్నీ చూపించుకుంటా పొట్టు పొట్టు అరుచుకుంటున్నారు. ఓసారి ఇనురు మీరే.
తెలంగాణ ప్రాజెక్టులకు ఒకవేళ తీరని ఏదైనా ద్రోహం జరిగితే ఉరిదీయాల్సింది చంద్రశేఖరరావును, హరీష్ రావునే.
ఈయన చేసిన ద్రోహానికి నేను ఉరితీసినా తప్పులేదు. ఇంత ద్రోహమా?
మన రేవంత్ సార్ ఏదైనా మాట్లాడేటప్పుడు జర వెనక ముందు చూసుకొని మాట్లాడితే కాదా? బయట జనాలు చూస్తేనేమో అరుచుకుంటున్నారు. ఇక ప్రతిపక్షాలలో అయితే చెప్పనాల్సిన అవసరమే లేదు, పొట్టు పొట్టు అరుచుకుంటున్నారు. ఆయన పుసుక్కునే ఏదన్నా మాట తప్పుగా మాట్లాడిందంటే దానికి సాక్ష్యాలు ఆధారాలు సంపాదించి మీడియా ముంగల పెట్టి మాట్లాడుతున్నారు ప్రతిపక్షాలోళ్ళు. గట్లనే నిన్న సీఎం రేవంత్ సారు నీళ్ళ విషయంలో చాలా అన్యాయం జరిగింది ఈ తెలంగాణకు, గా విషయంలో అయితే కేసీఆర్ను హరీష్ రావును ఉరిదీయాలి అని చెప్పి మీడియా ముంగల్నే చెప్పిండు.
తెలంగాణ ప్రాజెక్టులకు అన్యాయం జరిగి తెలంగాణ ప్రాజెక్టులకు ఒకవేళ తీరని ఏదైనా ద్రోహం జరిగితే ఉరిదీయాల్సింది చంద్రశేఖరరావును, హరీష్ రావునే.
ఇక గదే విషయాన్ని పట్టుకొని హరీష్ సార్ అయితే పొట్టు పొట్టు అరుచుకుంటున్నారు రేవంత్ సార్ని. అపెక్స్ కౌన్సిల్ మీటింగ్ సారాంశంలా ఉన్న అంశాలన్నీ సగం సగం చదివి ప్రజలకి తప్పుడు సమాచారం ఇచ్చి వాళ్ళకు లేనిపోని మాటలు చెప్తున్నాడు. అసలు కేసీఆర్ సార్ ఉన్నప్పుడు జరిగిన ముచ్చట ఏంటంటే, కృష్ణానది నుంచి వచ్చే నీళ్లు మన రెండు రాష్ట్రాలకు చెరో వెయ్యి టీఎంసీలు కూడా అందుతలేవు. అందుకే గా సముద్రంలో కలిసే నీళ్ళన్నీ రెండు రాష్ట్రాలకు ఎట్లా ఉపయోగించుకోవాలి అని చెప్పేసి ఇద్దరు సీఎంలు కూర్చొని మాట్లాడుకోవాలని చెప్పిండంట. గది తెలవకుండా రేవంత్ సారు మొత్తం నీళ్లు వాళ్ళకి ఇచ్చేసిర్రు, దానివల్ల మన రాష్ట్రానికి మస్తు నష్టం జరిగింది, గిళ్ళని ఉరిదీయాలి అని చెప్పేసి నానా రకాల మాటలు అన్నాడు. గాదానికి మన హరీష్ సారు ఏమంటున్నాడో మీరు ఇనుర్రి.
అది ఎంత అజ్ఞానం. నేను కృష్ణా బేసిన్లో పుట్టినా అంటాడు, పాలమూరు బిడ్డ అంటాడు. కనీసం కృష్ణా నది మీద కూడా అవగాహన ఉండదా నీకు? ఆ జిల్లాలో పుట్టినవు, ఆ నది పరివాహక ప్రాంతంలో పుట్టి పెరిగినవు, ఆడ నుంచి ఎమ్మెల్యే అయినవు, ఆ నదిలో వాటా ఎంత, ఆ నదిలో మన బా మన హక్కు ఎంతో కూడా సోయలేదా నీకు? ముఖ్యమంత్రి విడిచిపెట్టు, ఆ జిల్లాలో జడ్పీటీసీగానో ఎమ్మెల్యేగానో చేసినావు కదా, మినిమం నాలెడ్జ్ ఉండాలి, మినిమం సెన్స్ ఉండాలి. ఏమంటాడు కృష్ణాల ఐదు వందల టీఎంసీలు ఇచ్చి మొత్తం తీసుకో.
కృష్ణా బేసిన్ మీద ఒక ఐదు వందల టీఎంసీలు, గోదావరి బేసిన్ మీద దాదాపు ఒక వెయ్యి టీఎంసీలకు మీరు బ్లాంకెట్ ఎన్ఓసి ఇవ్వండి. ఆ తర్వాత మీరు ఏ ప్రాజెక్టులైనా కట్టుకోండి, మాకు అభ్యంతరం లేదు.
ఉరిదీయాలి నేను. ఈయన చేసిన ద్రోహానికి నేను ఉరిదీసినా తప్పులేదు. ఇంత ద్రోహమా? ఒక ముఖ్యమంత్రిగా ఉండి ఇంత బాధ్యత రహితంగా మాట్లాడొచ్చునా? ఉరిదీసినా తప్పులేదు. ఇది ఎందుకంటే కొన్ని లక్షల వేల కోట్ల ప్రజల జీవితాలతో ఆడుకుంటున్నావు నువ్వు ఇవాళ మిస్టర్ రేవంత్ రెడ్డి. దీన్ని చంద్రబాబు ఒప్పుకోడా? ఈజీగా ఒప్పుకుంటాడు. కేసీఆర్ ఏమో నాకు ఇప్పుడు ఉన్న తొమ్మిది వందల అరవై ఎనిమిది కాక ఇంకా పంతొమ్మిది వందల యాభై కావాలని కేసీఆర్ కొట్లాడిండు అన్నాడు. ఈయనేమో వెయ్యితే చాలంటాడు.
గదనమాట. చదివేదేదో మొత్తం చదవకుండా సారు ఒకటో ప్యారా మళ్ళా కట్ చేస్తే ఐదో ప్యారా చదివి ఆయనకు అర్థమైంది చెప్పిండు అని చెప్పేసి రేవంత్ సార్ని అయితే పొట్టు పొట్టు అరుచుకుంటున్నాడు హరీష్ సారు. ఇక వదిలేరు సారు, ఏదో లేక లేక సీఎం అయిండు. మీరు అధికారంలో ఉన్నప్పుడు మాత్రం అన్నీ ఒప్పులే జరిగినాయా? అసలు ఒక్క తప్పు కూడా జరగలేదా? అప్పట్లో మీరు కూడా ఏదో తప్పులు చేస్తే ఆయన కూడా పేపర్లు చూపెట్టి మస్తు మాట్లాడిండు. ఇక రాజకీయాలు అన్నప్పుడు ఇదంతా కామనే అని జనాలు అనబట్టే.
ఈ కాలంలో మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే ఏమేమో చేయాల్సి వస్తుందిలా. కానీ ఒకప్పుడు మన పూర్వీకులు యోగా చేసి గల ఆరోగ్యాలను ఆయుష్ను మస్తు పెంచుకునేటోళ్ళుల్లా. కానీ ఇప్పుడున్న బిజీ లైఫ్లా మనిషికి యోగా చేయడానికే తీరికనే లేదు. గందుకే జనాలకు జర అవగాహన కల్పించి గుర్తు చేయడానికే మన మోదీ సారు యోగా దినం కోసం ఏర్పాట్లు గట్టిగానే చేస్తుండు. ఓ పారి లుక్కేయండ్రి.
అగో యోగా డే రానే వచ్చింది. ఏర్పాట్లయితే మస్తు అవుతున్నాయి ఎల్బీ స్టేడియంలో. నరేంద్ర మోడీ సారు ధ్యానం చేస్తున్నట్టు పెద్ద ఫోటోనే పెట్టిర్రు కదా. యోగా చేస్తే మన నిత్య జీవితంలో ఆరోగ్యం బాగుంటుందని అందరికీ తెలుసు, కానీ ఎవ్వరు చేయరు, ఎందుకంటే టైం ఉండదు. గందుకనే జనాలల్లా జర అవేర్నెస్ క్రియేట్ చేసి టైం దొరికినప్పుడల్లా పొద్దుగాల పొద్దుగాల జర యోగా చేయరని చెప్పేసి రేపు జరగబోయే యోగా డే సందర్భంగా గిట్లా ప్లాన్ చేసిండు. జనాలు కూడా ఘోరంగా వచ్చిర్రు. అగో అక్కడిక్కడ నుసులుకుంటా మెల్లే యోగా చేస్తూనే ఉన్నారు కదా అంతా. మన కిషన్ రెడ్డి సార్ కూడా మోకాళ్ళ మీద కూర్చొని మంచిగానే యోగా చేయబట్టే. ఇక కిషన్ రెడ్డి సార్ మాట్లాడుకుంటా అసలు ప్రపంచంలో రెండు వందల దేశాలు మన భారతీయ సంస్కృతి అయిన యోగాను గుర్తించడం అనేది చాలా గర్వించదగ్గ విషయం అని చెప్తున్నాడు. ఈ అవకాశం కల్పించినందుకు ప్రధాని నరేంద్ర మోడీ సార్కు కృతజ్ఞతలు చెప్పుకుంటా ప్రతి ఒక్క మనిషి జీవితంలో ఈ యోగా అనేది ఒక భాగం కావాలి. గీ దానివల్ల అయితే మానసిక ఒత్తిడి తగ్గుతుంది మనిషిలా, అంతేకాదు అనవసరమైన రోగాలన్నీ రాకుండా పోతాయని చెప్పబట్టే.
ఈ యొక్క యోగాను ప్రపంచవ్యాప్తంగా గుర్తించారు. ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి రెండు వందల దేశాలు, ఆ దేశాధినేతలు, ఆ దేశాల ప్రభుత్వాల ఆధ్వర్యంలో మన భారతదేశంలో పుట్టినటువంటి యోగాను ప్రపంచమంతా ఈరోజు ఆచరిస్తున్నారంటే, గుర్తించారంటే ఇది ప్రతి భారతీయుడు, నూట నలభై కోట్ల మంది ప్రజలు గర్వించాల్సినటువంటి అంశం అని మనం చేస్తా ఉన్నాను. అంతేకాదు, ఈ సందర్భంగా మన ప్రియతమ ప్రధానమంత్రి యోగాను ప్రపంచానికి పరిచయం చేసినందుకు వారికి మనస్ఫూర్తిగా ఈ తెలంగాణ గడ్డ నుంచి హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. రేపు మన ప్రధానమంత్రి గారు మన తెలుగు నేలైనటువంటి విశాఖపట్నంలో ఐదు లక్షల మందితో కలిసి యోగాలో పాల్గొనడము నిజంగా సంతోషకరమైనటువంటి విషయము, తెలుగు ప్రజలందరూ కూడా గర్వించాల్సినటువంటి విషయము.
గీ ప్రోగ్రాంకి కిషన్ రెడ్డి సార్ ఒక్కడే కాదు, మస్తు మంది నాయకులు, సినిమా సెలబ్రిటీలు కూడా వచ్చిర్రు. హీరోయిన్ ఖుష్బు, మీనాక్షి చౌదరి, సాయి ధరమ్ తేజు, తేజ సజ్జా వీళ్ళందరూ కూడా వచ్చి గీ యోగా దినం రోజున మంచి మంచి స్పీచ్లు ఇచ్చిర్రు. ఒక్కసారి వాళ్ళు ఏం చెప్తుర్రో ఇనుకోరి.
అందరూ దయచేసి బైక్ నడుపుతున్నప్పుడు హెల్మెట్ పెట్టుకోండి ప్లీజ్. ఇది నా రిక్వెస్ట్. దానివల్లే నేను ఇవాళ బతుకున్నాను. సో ప్లీజ్ దయచేసి మీరు అందరూ హెల్మెట్లు వేసుకుని బైక్ నడిపితే. అండ్ ప్రపంచానికి మనం ఇచ్చే భారతదేశం ఇచ్చిన గిఫ్ట్ యోగా.
ఎందుకంటే ఇప్పుడున్న స్ట్రెస్ లెవెల్స్ కానీ, ఇప్పుడున్న వాళ్ళ మెంటల్ యాగనీ కానీ అవన్నీ తగ్గించడానికి హెల్ప్ చేసేది యోగా. సో మీరు అందరూ మీకున్న టైం ప్రకారం మీరు కొద్ది కొద్ది టైం కేటాయించి యోగా చేయండి. మీ హెల్త్ గురించి మీరు ఆలోచించుకోండి.
ఇలాంటి యోగా పుట్టిన భూమిలో పుట్టడం మనందరి అదృష్టం. ఇది మన గొప్ప కళ. మనందరం దీన్ని ఎంబ్రేస్ చేసుకోవాలి. ఇవాళ ఉన్న బిజీ స్కెడ్యూల్స్లో, ఈ మెంటల్ స్ట్రెస్లో, ఇంత నెగిటివిటీలో మనకున్న ఒక మంచి విషయం మెడిటేషన్, యోగా. సో దీన్ని మనందరం ఎంబ్రేస్ చేసుకుందాం, దీన్ని మనందరం పాటిద్దాం. ఇంతటి గొప్ప కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం చాలా ఘనంగా నిర్వహించే కిషన్ రెడ్డి గారికి sir thank you sir, thanks a lot.
On this special occasion, ఎందుకంటే ఇది నాకు చాలా స్పెషల్. యోగా నా లైఫ్లో ఒక చాలా ముఖ్యం పార్ట్ ప్లే చేశాను అండ్ ఇప్పుడు కూడా చేస్తుంది. So to come to this event, I think is an honor to be able to uh, you know, give back in a small way on what I truly believe in. And uh, I think I'm very, very excited to see all of you come here, do yoga today.
గదన్నట్టు ముచ్చట, యోగా అనేది ఖచ్చితంగా చేయాలి మనిషి. ఇప్పటికిప్పుడు యోగా ఎట్లా నేర్చుకోవాలంటారా? ఏ యూట్యూబ్ ఓపెన్ చేస్తే మస్తు వీడియోలు వస్తాయి, గండ్ల చూసి నేర్చుకోర్రి. గిది ఏసుడు వల్ల అయితే ఆరోగ్యం చాలా ప్రశాంతంగా ఉంటుంది. చాలా మంది జిమ్ములలో పోతారు కానీ చాలా మంది గా దానికన్నా గీ యోగా చేసుడు బెటర్ అని చెప్పేసి చెప్తున్నారు. అందుకే మీరు కూడా మీ జీవితంలో రోజు పొద్దుగాల గంటనో అరగంటనో గీ యోగాకు పెట్టుకోర్రి, ఆరోగ్యంగా ఉండుర్రి గంతే.
మీరు అందరు కుబేర సినిమా చూసిర్రా? మస్తున్నదంట. దాని రివ్యూ చెప్పడానికి మా స్టూడియోకి జూనియర్ ఆర్జీవీ సార్ వచ్చిండు. గా సినిమా ఎట్లుంది ఆయన మాటల్లోనే ఇందాం పార్రి.
హాయ్ సార్, నమస్తే.
ఉమ్.
ఏంటి?
నేను మీ ఛానల్కి వచ్చినప్పుడు చాలాసార్లు చెప్పాను, ఈ హాయిలు, గుడ్ మార్నింగ్లు, గుడ్ ఆఫ్టర్నూన్లు, నమస్తేలు ఇవన్నీ చెప్పొద్దని.
ఏమని?
ఇలాంటి రొటీన్ క్వశ్చన్స్ అడగొద్దు. యా, ఏదన్నా ఉంటే కొత్తగా, చెత్తగా కాదు కొత్తగా అడగండి.
అన్
యా,
అంటే మీకు కొత్తగా అడిగితేనే అది చెత్తగా అనిపిస్తుందని తెలియక అలా అడిగాం సార్. సరే ఇప్పుడు చ
అర్థమైంది నాకు, అర్థమైంది. నీకు మైండ్ లూజ్ అనుకుంటా. యా, అడగండి.
అందుకనే లూజ్ హెయిర్ స్టైల్ యేసుకొనొచ్చా సార్.
అర్థమైంది. చెప్పండి, ఎందుకు పిలిచారు?
సార్ ఇంతకీ ఎలా ఉన్నారు మీరు?
అస్సలు బాలేను, పరమ చండాలంగా ఉన్నాను. అయితే నాతో మాట్లాడవా?
మీరు ఎలా ఉన్నా మాట్లాడతాను సార్. ఎందుకంటే మీ పేరుకుంది కదా బ్రాండ్.
యా, అందుకే ఇలాంటి చెత్త ప్రశ్నలు కాకుండా నేనేమంటున్నానంటే పిలిచిన కారణం ఏంటో అది అడగండి.
సో, దానికోసం మాట్లాడాలి.
యా,
అంటే మీరు ఏమైనా కొంచెం మంచి మాటలు చెప్తారేమో నా గురించి అనేసి అలా అడిగాను. సరే.
మంచి మాటలు చెప్పడానికి ఏముంది నీ గురించి? నేను ఇప్పుడే నేను చూసేది ఫస్ట్ టైం. మంచి మాటలు ఏం చెప్తాను ఇంకా?
ఫస్ట్ టైమ్ అంటే మీరు అమ్మాయిల్ని ఫస్ట్ టైమ్ చూసినప్పుడే మంచిగా మాట్లాడతారు కదా సార్.
నాకు ఇలాంటి అమ్మాయిలు అంటే కాదు, ఇంకా ఇంకా బ్రాడ్గా ఉండాలి. అలాంటి అమ్మాయిలు అంటే నాకు చాలా ఇష్టం. యా,
అంటే నేనిప్పుడు బ్రాడ్‌గా లేననా? అందంగా లేనని చెప్తున్నారా మీరు?
అది నీకే వదిలేస్తున్నాను. Yeah, come to the matter.
సరే.
Yeah,
సరే. ఇప్పుడు మ్యాటర్‌లోకెళ్దాం. ఇప్పుడు క 'శేఖర్ కమ్ముల' డైరెక్టర్ గారున్నారు కదా! ఆయన లవ్ సీన్స్, లవ్ మూవీస్ ఎక్కువ చేశారు. ఫ్యామిలీకి సంబంధించిన మూవీస్ చాలా చేశారు. కానీ ఇప్పుడు డిఫరెంట్ జోనర్‌లోకి వెళ్ళి 'కుబేరా' మూవీ అయితే చేశారు. సో, ఆ మూవీ మీకెలా అనిపించింది?
hello Malkova. Yeah, వస్తాను వస్తాను ఇక్కడికి చిన్న ఇంటర్వ్యూకి వచ్చాను, వస్తాను. Yeah, love you love you love.
Love you too sir.
See, నేను చెప్పింది నీకు కాదు. I hate you.
మీరు I hate you అన్నా కూడా నాకు లవ్ you అన్నట్టు ఎంత స్వీట్‌గా వినిపిస్తుందో సార్.
అమ్మాయి చాలా వైల్డ్గా ఉంది. యా, ఎవరికైనా చూపించండి. యా,
నేను అమ్మాయిలు వైల్డ్‌గా ఉంటేనే మీకిష్టమని ఇంత వైల్డ్‌గా ఉన్నాను సార్.
సి నేను ఇన్నిసార్లు చెప్పాను, కమ్ టు the matter. ఈ మ్యాటర్ లేకుండా అనవసరంగా ఈ లవ్ యూలు ఈ బొందలు నాకు నచ్చవు.
సరే.
నేను లవ్ చేసింది ఒకే ఒకరిని, ఆ శ్రీదేవిని. అన్ని చాలాసార్లు చెప్పాను.
అంటే మీకు లవ్ You అని తెలిసే కదా లవ్ చేసింది శ్రీదేవి గారిని.
యా,
మీరు ఎంతమందినైనా లవ్ చేసుకోండి. మా అమ్మాయిలు మాత్రం ఆర్‌జీవి గారినే లవ్ చేస్తారు. దాంట్లో తప్పేముంది?
yeah, okay, thank you. Come to the matter.
మీరు తిరిగి లవ్ you two కూడా చెప్పరు కదా sir.
See, come to the matter, please come to the matter.
సరే.
Okay.
ఇప్పుడు మ్యాటర్ ఏంటంటే 'శేఖర్ కమ్ముల' గారు లవ్ స్టోరీస్ చేశారు. లవ్ మూవీస్ చేశారు. ఫ్యామిలీ మూవీస్ చేశారు. ఇప్పుడు కొత్తగా కొత్త జోనర్‌లోకి వెళ్ళి 'కుబేరా' మూవీ చేశారు. సో, ఆ మూవీకి మీకెలా అనిపించింది? ఆ మూవీ అసలు చూసారా సార్?
చా చూసాను, చూసే డైరెక్ట్గా ఇక్కడికి వచ్చాను.
ఎలా అనిపించింది?
సి, సినిమా నాకు చాలా బాగా అనిపించింది. <clears throat> Shekhar Kammula చాలా, ఎందుకంటే లవ్ స్టోరీస్ ఇది వరకు ఫ్రెండ్షిప్ జానర్స్ ఇవన్నీ చేస్తుంటాడు.
అవును.
కానీ ఈ సినిమా కొత్తగా ఉంది అండ్ సూపర్ సూపర్ ఉంది. ఎందుకంటే నాగార్జున ఉన్నాడు కాబట్టి I I love Nagarjuna. నేను అప్పటి నుంచి తన నా బెస్ట్ ఫ్రెండ్ అనమాట.
హ్మ్. అవును.
సో నేను అతని గురించి చూశాను సినిమా, చాలా బాగుంది, చాలా బాగుంది, చాలా చాలా బాగుంది. యా,
సరే. ఇప్పుడు ధనుష్ గారి యాక్టింగ్ బావుందా? నాగార్జున గారి యాక్టింగ్ బావుందా? రష్మిక యాక్టింగ్ బావుందా దాంట్లో మీకు?
నాకు నాగార్జున యాక్టింగ్ బాగుంది, ఎందుకంటే నా ఫ్రెండ్ కాబట్టి నేను నాగార్జున యాక్టింగ్ బాగుందని చెప్తాను.
నాగార్జున యాక్టింగ్ బావుంది. అలా ఎందుకు సార్? రష్మిక గారు కూడా చాలా బా చేశారు కదా!
సి, రష్మిక గురించి వస్తే నేను రష్మికని ఒకలాగా చూస్తాను. యా, కానీ నాకు అలా కనపడలేదు రష్మిక అందులో, నాకు అందుకే నచ్చలేదు.
ఎలా కనిపించాలి మీకు?
నాకు బోల్డ్గా కనిపించాలి. యా,
అంటే 'అర్జున్ రెడ్డి'లో హీరోయిన్‌లా కనిపించాలా?
అది నువ్వే ఆలోచించాలి, ఒక నీకే వదిలేస్తున్నాను అది.
అంటే మీకు బోల్డ్ అని అన్నారు కదా!
యా, నాకు నేను హీరోయిన్స్ని ఎలా చూపిస్తానో, ఎలా అయితే చూపిస్తానో రష్మిక అందులో అలా లేదు.
మీకెప్పుడు అలానే చూస్తారు కదా అని.
నాకు అందుకే నచ్చలేదు. యా సింపుల్,
రష్మిక అలా లేదు. అంటే మీకు బోల్డ్‌గా కావాలి, అట్లా నచ్చలేదు.
నాకు నచ్చదు. యా అందుకే నాకు నచ్చలేదు.
ఇప్పుడు రష్మిక గురించి ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు సార్ మీరు? అంటే ఆ మూవీకి కాదు, మొత్తం సంబంధించింది నార్మల్‌గా రష్మిక అసలు రష్మిక అనే అమ్మాయి దీనికి సంబంధించింది అని చెప్పగలం అని ఎలా చెప్తారు?
నేనేం చెప్పను,
శ్రీదేవి గారి గురించి అయితే బాగా చెప్తారా?
చెప్తాను
ఎందుకంటే మీరు లవ్ చేసారనా?
ఎగ్జాక్ట్లీ.
సరే. ఇప్పుడు ధనుష్ గురించి ఏం చెప్తారు?
ధనుష్ బాగా చేశాడు అంతే అంతే.
ధనుష్ బా చేశారు అంతే. బా చేశారు అంతే.
నేను మన తెలుగు ఇండస్ట్రీ వాళ్ళని పొగుడుతాను కానీ వేరే ఇండస్ట్రీని నేను పొగడను. యా
ఇప్పుడు మూవీస్ రివ్యూస్ చెప్తారు చాలామంది. పబ్లిక్ థియేటర్స్ దగ్గర కానీ, లేదంటే థియేటర్స్ దగ్గర కానీ చెప్తారు. ఆ పబ్లిక్ రివ్యూస్ చెప్పే వాళ్ళకి, ఆడియన్స్‌కి మీరేం చెప్తారు?
చంప చెల్లు అనిపించాలి వాళ్ళకి.
ఎందుకు?
ఎందుకు అనంటే ఒక సినిమాని, రే మీకే చెప్తున్నాను, రివ్యూస్ చెప్పేవారు, ఒక సినిమా ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి సినిమాని తీస్తారు. కానీ మీరు వచ్చి బాగుంది బాలేదు అని చెత్త మీ ప్రశ్నలతోని మీ సమాధానాలతో ఎవరికి కావాలి మీ రివ్యూ? ఎవరికి కావాలి? జాగ్రత్తగా ఉండండి. ఎప్పుడోసారి మిమ్మల్ని తీసుకెళ్ళి బొక్కలో వేస్తారు, జాగ్రత్త. మీకు ఆ రైట్ లేదు. ఒక సినిమా ఎంతో కష్టపడి తీస్తారు.
ఎందుకు రైట్ లేదు సార్? టికెట్ తీసుకుంటున్నాం కదా!
ఏ నీ వంద రూపాయలు బోడి వంద రూపాయలు పెట్టి, యా ఎగ్జాక్ట్లీ బోడి వంద, వాళ్ళు కోట్లు కోట్లు పెట్టి సినిమా తీసి కష్టపడి తీస్తారు.
బోడి వంద రూపాయలకే థియేటర్స్‌లో కోట్లు కోట్లొస్తున్నాయా?
మీ బోడి వంద రూపాయలు వంద రూపాయలు పెట్టి సినిమా తీస్తే how how you can judge the movie?
ఎవరి కోసం తీస్తున్నారు సార్?
Yeah
అయ్యో! ఎందుకు జడ్జ్ చేయకూడదు? ఇప్పుడు ఆడియన్స్‌కి నచ్చితేనే కదా కోట్లు సంపాదిస్తున్నారు.
చేయొద్దు. నువ్వు జడ్జ్, నీకు ఇష్టం ఉంటే సినిమా చూడాలి, నీకు ఇష్టం లేకపోతే సినిమా చూడకూడదు. వంద రూపాయలు పెట్టి నేను ఎవడు చూడమన్నాడు? ఓటీటీకి వచ్చాక చూడు. సి ఇప్పుడు నేనేం చెప్తున్నానంటే ఒక వంద రూపాయలు పెట్టి సైడ్ మన రోడ్ సైడ్ ఫుడ్స్ ఉంటాయి, మనం తిన్నాం అవి. నువ్వు నీకు నచ్చితే తింటావు, లేదంటే వంద రూపాయలు పెట్టి కొన్నావు కాబట్టి పాడేస్తావు. ఆ వంద రూపాయలు ఖర్చు అయినట్టే కదా. పోయి ఆ బజ్జీ వాడిని కొడతావా? ఆ గప్చుప్ వాడిని కొడతావా? ఆ బిర్యానీ వాడిని కొడతావా?
కొట్టలేము కానీ
కొట్టలేవు. సినిమా విషయానికి వచ్చేసరికి ఆ వంద రూపాయలు పెట్టి చూసి మీరు ఎలా జడ్జ్ చేస్తారు బయటకు వచ్చి సినిమా బాగాలేదు, సినిమా బాగుంది అని? ఏ నిన్ను ఎవడు చూడమన్నాడు? ఇంట్లో కూర్చోవచ్చు కదా.
అవునండి. హండ్రెడ్ టెన్ రూపీస్ పెట్టి తిన్నా కూడా బావుందంటే బావుందని చెప్తాము. బాలేకపోతే బాలేదు నువ్వు హోటల్ మూసుకోయ్యా అని చెప్తాము.
బాగాలేదని ఎవరికి చెప్తావు? మూసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతావు అంతే. బాగాలేదని నువ్వు ఎవరికి చెప్పవు.
బాలేదనే చెప్తాము.
సినిమా విషయానికి వచ్చే వచ్చేటప్పుడు కూడా అలాగే ఉండు. ఎందుకంటే నువ్వు సైలెంట్గా సినిమా చూసి వెళ్ళిపో. ఇంకా కొందరు తయారయ్యారు, సినిమా ఎలా ఉంది సినిమా ఎలా ఉంది అని మైక్ పెట్టి.
మీరు నెక్స్ట్ మూవీ తీయాలంటే మీకు కొన్ని క్లారిటీ రావాలి కదా! అప్పుడు మేము చెప్పాలి కదా! మూవీ బావుందంటే మీకు కొంచెం ఎక్కువ
సి నేను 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 అందుకే చెప్తున్నాను. సి నేను నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, మీ తొక్కలో డిసిషన్లు నాకు అవసరం లేదు, అర్థమైందా? నాకు నచ్చినట్టు నేను సినిమాలు తీస్తాను. మీరు చూస్తే చూడండి, లేదంటే చూ ఇప్పటివరకు నేను చాలాసార్లు చెప్పాను మేడం, మీరు చూస్తే చూడండి, లేదంటే లేదు. అంతేగాని జడ్జ్ చేయడానికి మీరెవడు?
ఆర్‌జీవీ గారికి ఆడియన్స్‌తో సంబంధం లేదేమో సార్.
యా ఎగ్జాక్ట్లీ.
కానీ వేరే డైరెక్టర్స్ అయితే ఇంపార్టెంట్ కదా!
నాకు ఆడియన్స్తో సంబంధం లేదు, నాకు అమ్మాయిలతో మాత్రమే సంబంధం. యా
సరే సార్. ఇప్పుడు మొత్తానికి 'కుబేరా' మూవీ ఎలా అనిపించింది మీకు?
బాగా అనిపించింది.
ఏం అర్థమైంది మీకు దాని మూవీకి సంబంధించిన విషయాలు కొన్ని?
సి నేను ఎంజాయ్ చేయడానికి మాత్రమే నేను సినిమాకి వెళ్ళాను, అంతే తప్ప నా నేనేదో అర్థం చేసుకోవాలని ఆ సినిమాకి వెళ్ళాను. అర్థమైందా? ఇప్పుడు అర్థమైంది అనుకుంటా.
మీరేం చెప్పారో నాకైతే అస్సలు అర్థం కాలేదు సార్.
సి అందుకే నేను ఆర్జీవీ అయ్యాను, నువ్వు యాంకర్గా ఇక్కడే ఉన్నావు.
అందుకనే మీకు questioning చేసే
One minute one minute one minute one minute. Yeah Nagarjuna, yes, success meet party ఎక్కడ? Yeah coming coming. See vodka is must important. Yeah coming. Okay.
Anchor కూడా వస్తుందని చెప్పండి సార్ మీతో పాటు.
నా నేను నిన్ను అక్కడికి తీసుకెళ్తే నన్ను నన్ను కొడతారు అక్కడికి.
ఎందుకు sir?
Yeah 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 తీసేయండి. Hello.
Thank you sir. At least thank you అన్నా చెప్తారేమో అని.
యా.
ఇక గీ అన్నట్టు ఇలాంటి బరాబర్ ముచ్చట్లు రేపటి బరాబర్ ముచ్చట్లల్లా మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా చూస్తూనే ఉండుర్రి బీఆర్కే న్యూస్, తెలుగోడి సత్తా. మళ్ళా రేపొత్తా.